గణేష్ అందరికీ నమస్కారం. సోదరి సోదరులందరికీ నమస్కారం. నేను పోయిన ప్రతి దగ్గర ఒక ప్రశ్న అడుగుతా, అదే ప్రశ్న మిమ్మల్ని కూడా అడుగుతా. మీరు ఇచ్చినటువంటి సమాధానంతో నాకు ఎనర్జీ వస్తుంది మాట్లాడేది. నన్ను గుర్తుపట్టినరామా? నన్ను గుర్తు. జై తెలంగాణ. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా డివిజన్ నంబర్ 28 నుంచి బీఆర్ఎస్ పార్టీ తరపున బరిలో ఉన్న మా తమ్ముడు రంగు సీతారాం, అదేవిధంగా 50వ డివిజన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రంగు అపర్ణ, మా సోదరిమణి మాజీ కార్పొరేటర్, అదేవిధంగా 51వ డివిజన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరే సోదరిమణి మాజీ కార్పొరేటర్ పద్మ, సీనియర్ నాయకులందరూ కూడా ఈ వేదిక మీద ఉన్నారు. మరో కార్పొరేటర్ సుధా, కనకం సుధా, రింకీ కూడా ఉన్నది, సదానంద్ కూడా ఉన్నాడు. మరి మీ అందరు కూడా పేరు పేరు నమస్కారం. మా అభ్యర్థులకు ఓటేయాలని చెప్పేసి అడగడానికి కోసం వచ్చిన మీరు నన్ను ప్రశ్న అడగొచ్చు, అన్నా ఎందుకు మీకు వెయ్యాలి, మీరు పోయిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా నాలుగు మాటలు చెప్తారు, రాజకీయ నాయకులు అంటేనే ఈ పని, మీరు చెప్పిన మాటలు మేము ఎందుకు నమ్మాలి, వాళ్ళ మాట ఎందుకు నమ్మొద్దు అని చెప్పేసి మీరు అడిగేటటువంటి హక్కు మీకుంది. మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం నేను చెప్తా. మాకు ఎందుకు ఓటేయాలంటే 2014లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 200 రూపాయల పింఛనుండే, దాన్ని 1000 రూపాయలు చేసి 2000 రూపాయలకు పెంచినటువంటి ఘనత కేసీఆర్ గారిది. అమ్మా ఇక్కడ 2000 పెన్షన్ వచ్చేటోళ్ళందరూ జర చేతులు లేపురమ్మా. Very good. అయితే 2000 వచ్చేటోళ్ళు అందరు కేసీఆర్కి వెయ్యాలి. మరి 4000 రూపాయలు పింఛన్ మన రేవంత్ రెడ్డి ఇస్తానాడు కదా, మరి 4000 వచ్చేటోళ్ళు అందరు చేతులు లేపురు. ఇట్లా ఇట్లాంటి వాళ్ళంతా 4000 వచ్చేటోళ్ళు అందరు రేవంత్ రెడ్డికి వేయండిగా.
జర కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళందరూ చేతులు లేపురా మా కళ్యాణ లక్ష్మి. ఓకే, అందరికి 1,00,000 రూపాయలు వచ్చినాయి కదా. కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళందరూ కేసీఆర్ కేరి కారు గుర్తుకి. ఇక తులం బంగారం వాళ్ళకి వచ్చిందమ్మా, జర చేతులు లేపుని రాలే. ఇక తులం బంగారం ఇచ్చిన వాళ్ళందరూ రేవంత్ రెడ్డికి వేయండి, మాకేం అభ్యంతరం లేదు. ఇక మా అక్క చెల్లెళ్ళకు స్కూటర్లు కొనిస్తాడు, జర స్కూటర్లు కొనిచ్చిన వాళ్ళందరికీ కాంగ్రెస్ కేసుకొని మాకు అభ్యంతరం లేదు. అయితే 2,000 రూపాయలు పింఛన్ ఇస్తా అన్నటువంటి కేసీఆర్ ఇచ్చిండు కాబట్టి మా కారు గుర్తు కోటేయమని నేను అడుగుతున్నా. కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు ఇచ్చిండు కాబట్టి మా కేసీఆర్ గారికి ఓటేయమని చెప్పేసి నేను అడుగుతున్నా. 24 గంటలు కరెంట్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండు కాబట్టి మా కేసీఆర్ గారికి ఓటేయమని చెప్పేసి నేను అడుగుతున్నా. అదేవిధంగా కేసీఆర్ కిట్టు ఇస్తానడు ఇచ్చిండు కాబట్టి మా కేసీఆర్ గారికి ఓటేయమని చెప్పేసి నేను అడుగుతున్నా. మరి ఇంకా చాలా చేసిండు. ఈరోజు ఇవన్నీ రాష్ట్రంలో అందరికి కూడా ఇచ్చిండ్రు. మరి నేనేం చేసిన ఇక్కడ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండేటటువంటి అవకాశం నాకు కల్పించింది. మరి ఇక్కడి నుంచి మొదలు పెడితే NIZAMABAD పట్టణంలో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్. మీరు అనుకోవచ్చు కలెక్టరేట్ కొత్తది కడితే మాకేంది, పాతది ఉంటే మాకేంది అని. ఏంటంటే 70 ఆఫీసులు అన్ని కలిపి ఒకే వేదిక మీదకి తీసుకొచ్చిందే ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్. అది కట్టినాం కాబట్టే మా కోటేయండి అని అడుగుతున్నా. కొత్త మున్సిపల్ బిల్డింగ్ కట్టినాం, బ్రహ్మాండమైనటువంటి మున్సిపల్ బిల్డింగ్ కట్టినాం కాబట్టే మా కోటేయమంటున్నా. మన యువతి యువకుల కోసం, చదువుకున్నటువంటి పిల్లల కోసం హైదరాబాద్, బెంగళూరు, మద్రాసు లాంటి నగరాలకు పోకుండా మన పిల్లల్ని ఇక్కడ ఉద్యోగం చేపించుకోవడానికి IT hub కట్టినాం కాబట్టే మాకు ఓటేయమని అడుగుతున్నా. మినీ ట్యాంక్ బండ్ కుటుంబ సభ్యులతో ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళి సేద తీర్చుకోవడం కోసం బ్రహ్మాండమైనటువంటి ఒక పిక్నిక్ స్పాట్ ని ఏర్పాటు చేసినాం కాబట్టే నేను మా కోటేమని అడుగుతా ఉన్నా. NIZAMABAD నగరంలో 25 కిలోమీటర్లు Hyderabad road, Armoor road, Bodhan road, Varni road సుందరంగా తీర్చిదిద్దినాం. కరెంటు స్తంభాలు పెట్టినాం, సెంటర్ లైటింగ్ పెట్టినాం, చెట్లు పెట్టినాం కాబట్టి మా కోటేమని అడుగుతున్నా. ఎల్ఐసి చౌరస్తాలో, నెహ్రూ పార్కులో వాటర్ ఫౌంటైన్లు పెట్టినాం కాబట్టే మా కోటేమని అడుగుతా ఉన్నా. ఈ రోజు మనం కూర్చున్నటువంటి రోడ్డు, ఈ గురుద్వారా రోడ్డు కావచ్చు, బడా బజార్ రోడ్డు కావచ్చు, కిల్లా రోడ్డు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వర్ణి రోడ్డు కావచ్చు, అడుగు అడుగున గల్లీ గల్లీలో మా హయాంలో జరిగినటువంటి రోడ్లే కాబట్టి ఓటేయమని అడుగుతున్నా. మరి ఇన్ని చేసినటువంటి మేము ఓటు అడిగేటటువంటి హక్కు మాకు లేదా? మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏం చెప్తుంది మీకు? ఇగో అధికారంలో మేమే ఉన్నాం, మీకు రోడ్లు కావాలన్నా డ్రైనేజీలు కావాలన్నా మీరు మా కోటేస్తేనే పని జరుగుతుంది అని చెప్తారు. 2.5 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారంటే, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, మా దగ్గరికి రాకండి, బీజేపీ ఎమ్మెల్యే దగ్గరికి పొండి అని చెప్పేసి పంపిస్తున్నాడు. అయితే బీజేపీ ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఆయన ఏమంటాడు? ప్రభుత్వంలో మేము లేము కాబట్టి నాతో ఏం కాదు అని చెప్తాడు. ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చేసే పనులు ఇవి, స్థానికంగా చేసినటువంటి పనులు ఇవి. 2.5 సంవత్సరాల్లో కాంగ్రెస్ ఎలగబెట్టింది, ఒరగబెట్టింది ఏం లేదు. కేవలం ఎమ్మెల్యే మీదకి మాత్రమే తోసేసి తప్పించుకుంటా ఉన్నారు. మరి ఎమ్మెల్యే ఆయన ఏం చెప్తాడంటే, గల్లీ గల్లీలో లైట్లు లేవు, పోయినాయి. మరి కాలనీ వాసులు వెళ్ళి, ఇగో ఎమ్మెల్యే గారు మిమ్మల్ని గెలిపించినాం కదా, మాకు కరెంటు స్తంభానికి లైట్లు పెట్టియండి, లేకపోతే పాముల బెడద దొంగల బెడద ఎక్కువైందని చెప్తే ఆయన నుంచి వచ్చేటటువంటి సమాధానం, ప్రభుత్వంలో మేము లేము కాబట్టి నేనేం చెయ్యలేను, ఇంటికి 500 రూపాయలు వేసుకొని మీరు బుగ్గలు పెట్టుకోండి అని చెప్తున్నాడు. మరి ఎందుకు నేను ఎమ్మెల్యే గెలిపియాలి? నువ్వేం చేసినావని గెలిపియాలి? నేను ప్రభుత్వం నుంచి నిధులు రాకపోతే ధన్పాల్ ట్రస్ట్ పెట్టి నా ట్రస్ట్ ద్వారా నేను పనులు చేపిస్తా అని చెప్పిండు. మరి ఏ ఒక్క పని అయిందా? మాతోనైనటువంటి పనులు మేము చేసినాం. ఇక వాళ్ళతో ఏమవుతుందో కూడా చెప్తా. 25 కిలోమీటర్ల కరెంటు స్తంభాలకు ఏదైతే లైట్లు ఉన్నాయో బల్బులు కూడా పెట్టలేరు, మొత్తం చీకటిమయమైంది. అది మాత్రమే వాళ్ళతో జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మేం పెట్టినటువంటి చెట్లు ఒక్క చెట్టు కూడా మిమ్మల్ని కొత్తగా పెట్టమని మేము అడగడం లేదు. కనీసం మేము పెట్టినటువంటి చెట్లు నీళ్లు పొయ్యలేక ఎండగొట్టేటటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ బీజేపీ ఎమ్మెల్యేది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మేము వేసినటువంటి రోడ్లు కనీసం గుంతలు పడితే కూడా గుంతలను పూడ్చలేనటువంటి పరిస్థితిలో, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో వీళ్ళున్నారు. మేము కట్టినటువంటి మోరీలు సాఫ్ చేసేటటువంటి పరిస్థితిలో కూడా వీరు లేరు. అమ్మ, మీరు నాకు తెలుసు, చాలా మంది ఇక్కడ నుంచి మినీ ట్యాంక్ బండ్ మీరు చూసి ఉంటారు. చూసిన వాళ్ళు జర చేతులు ఎత్తురమ్మ ఒక్కసారి. బాగుంది కదా? మరి నేను కట్టించినాడు ఎట్లుండే? నిన్న రాత్రి నేను పోతే నాకు ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అంటే, మరి మా అక్క చెల్లెళ్ళు పోతే అయితే ఎంత ఘోరమో నాకు అర్థమైతలేదు. ఒక 50 మంది మేము ఫోన్లో లైట్లు పెట్టుకొని పోయినాం.
ఒక్క లైట్ లేదు. మా అక్క చెల్లెళ్ళు బతుకమ్మ దగ్గర ఆడాలని ఫోకస్ లైట్లు పెట్టినాం, ఫోకస్ లైట్లు లేవు, కెమెరాలు లేవు. మేం పెట్టించినటువంటి ఐస్ క్రీమ్ పార్లర్ బంద్ అయింది, మేం పెట్టించినటువంటి హోటల్ బంద్ అయింది. ఎందుకురా బాబు బంద్ అయిందంటే, సార్ ఇక్కడ ఎవరు వస్తలేరు సార్, వాచ్మెన్ చెప్తాడు. మహిళలందరూ భయపడుతున్నారు, ఇక్కడ ఏ చీకట్లు ఎవడి మీద పడుతున్నాడని భయపడుతున్నాడు. మరి ఎందుకు మీరు చేస్తలేరు అని నేను అడుగుతున్నా. దొంగలెక్కపోతే మీకు లైట్లు పెట్టే తెలివి లేదు. మీరా ట్రస్టులు పెట్టే, మీరా నిజామాబాద్ని ఏలేది? మరి ఎందుకు ఎమ్మెల్యే గురించి ఈరోజు నేను మాట్లాడుతున్నంటే, ఈయననే గల్లీ గల్లీలో వచ్చి స్పీచ్లు ఇస్తా ఉన్నాడు, మా మేయర్ని గెలిపియండి, మేము నిజామాబాద్ని అందంగా తీర్చిదిద్దుతామని చెప్తున్నాడు. ఎమ్మెల్యేగా నిన్ను గెలిపిస్తే నువ్వే పోయి అసెంబ్లీలో అనుకుంటున్నావు, నీతోనే ఏమైతలేదు, నీ మేయర్ వచ్చి ఏం చేస్తుంది? ప్రభుత్వంలో మేము లేము అని చెప్తున్నావు. మరి నీ మేయర్ గెలిస్తే నీ ప్రభుత్వం మారుస్తావా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నడిచినాడు గల్లీ గల్లీలో నేను తిరిగి రాత్రి 10 గంటల నుంచి ఉదయం 5 గంటల దాకా నిద్రపోకుండా నేను తిరిగితే, మీరు గెలిపిస్తే మంచిగా అసెంబ్లీలో పోయి నిద్రపోతున్నాడు ఈయన. నేను ఎమ్మెల్యే కాదనే మాట్లాడుతున్నా, చాలా మర్యాదగానే మాట్లాడుతున్నా. కానీ ఆయన ఏమంటున్నాడంటే, అరే 2-3 రోజుల నుంచి గణేష్ గుప్తా నన్ను గెలుపుతున్నాడు అంటున్నాడు. నేను నిన్ను గెలకకపోతే నేను భూపతి రెడ్డిని గెలకాలనా, లేకపోతే ఈయన రాకేష్ రెడ్డిని గెలకాలనా? వాళ్ళతో నాకేం సంబంధం? నేను 10 ఏళ్ళు ఎమ్మెల్యే ఉంటే నన్ను నిద్రపోనిచ్చినావు, గింత పని చేసిన నన్నే నువ్వు నిద్రపోనీయలే, ఇక నువ్వు ఏం చేయని నిన్నెందుకు నేను నిద్రపోనిస్తా? నిజామాబాద్ ప్రజలను మోసం చేసిన నిన్ను నేను ఎందుకు నిద్రపోనిస్తా అని చెప్తున్నా. మీరు చేసేది ఏంది? కుల మతాల మధ్యలో చిచ్చు, కులాల మధ్యలో చిచ్చు కొట్లాడ పెట్టాలి, మతాల మధ్య చిచ్చు పెట్టాలి, దేవుళ్ళ పేరు చెప్పాలి, ఓట్లు దండుకోవాలి. ఎలక్షన్లు కాగానే తూ ఇదర్ మా ఇదర్. నేను ఒక ప్రశ్న అడుగుతున్నా మా అక్క చెల్లెళ్ళకు, మా అన్నదమ్ములకు, మీ రాముడు ఎవరు జర చెప్పండి అమ్మా. మీ రాముడు తెలియదు మీకు, తెలియదు. ఎందుకు తెలియదంటే రాముడు ఎవరికైనా ఒకటే రాముడు, అందుకే జవాబు రాదు. బీజేపీ వాళ్ళు ఏం చెప్తారంటే రాముడు మావాడు అంటాడు. మరి మా రాముడు ఎవరు? మరి మీరు చెప్పాలి అది. ఒక కాంగ్రెస్ వాళ్ళకు ఒక రాముడు, బీజేపీ వాళ్ళకు ఒక రాముడు, టీఆర్ఎస్ వాళ్ళకు ఒక రాముడు ఉంటాడా? ఉంటాడా? గట్లా ఉండాడు. గీడ పక్కనే దత్తాత్రేయ మందిరం కదా, వీరభద్రస్వామి మందిరం కట్టించినప్పుడు 10 లక్షల డొనేషన్ ఇచ్చినాం. ఇగో గీడ కమ్యూనిటీ హాల్ కట్టించినప్పుడు దీనికి మేమే కట్టించినాం.
అంటే మా దేవుళ్ళ భక్తి లేదా? హమల్వాడిలో 50 లక్షల రూపాయలు పెట్టి సాయిబాబా గుడి కట్టించింది మా బీఆర్ఎస్ ప్రభుత్వమే. 50 లక్షల రూపాయలు పెట్టి పెద్దమ్మ తల్లి నాగారంలో గుడి కట్టించింది మా బీఆర్ఎస్ ప్రభుత్వమే. 25 లక్షల రూపాయలు పెట్టి మార్కండేయ గుడి కట్టించింది మా బీఆర్ఎస్ ప్రభుత్వమే. నా సొంత గ్రామంలో విఠలేశ్వర స్వామి గుడి కట్టించింది మా కుటుంబం, బడి కట్టించింది మా కుటుంబం, వైకుంఠ ధామం కట్టించింది మా కుటుంబం. మేమేనాడన్నా చెప్పినామా? చెప్పలే. భక్తి అనేది మనుషులకే రావాలి. కానీ రాముడు నావోడు, కృష్ణుడు నావోడు అని దేవుడి పేర్లు చెప్పి ఓట్లు అడగద్దు. ఎవరైనా మొక్కేది మనం అందరం మొక్కే దేవుడికి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? దేవుళ్ళ పేర్లు చెప్పి ఓట్లు దండుకునేటటువంటి సంస్కృతి మానాలే. దమ్ముంటే గణేష్ బిగాల 500 కోట్లు తెచ్చిందంటే నువ్వు 1000 కోట్లు తీసుకురా, అప్పుడు షబ్బాస్ అంట. నేను ఒక మీటింగ్లో నేను చెప్పిన, ఆయన నేను ఒకే వేదిక మీద ఉన్నాం. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, నేను తెచ్చినటువంటి నిధులకు రెట్టింపు నిధులు తేవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా అని చెప్పిన. నీకు అంతకంటే నేను ఏం చెప్పాలి? నేను నిన్ను శాపనార్థాలు పెట్టలే, నేను ఇప్పుడు కూడా పెడతలే, నేను ఎప్పుడు కూడా పెట్టా. ఎందుకు ప్రజల్ని మోసం చేయడం? ఎందుకు దేవుళ్ళ పేరు చెప్పడం? ఎందుకు కులమతాల మధ్యలో చిచ్చులు పెట్టడం? మేము కులమతాలని కలిపినాం, వీళ్ళు విడదీస్తా ఉన్నారు. వినాయక నిమజ్జనం రోజు ఒక 2 రోజుల ముందు మేము మీటింగులు పెట్టి అన్ని మతాలను అన్ని కులాలను పిలిచి పొలిటికల్ మేనేజ్మెంట్ చేసి ఎక్కడ అరాచకాలు జరగకుండా మేము ముందే కంట్రోల్ చేసినాం. ఈరోజు నిజామాబాద్లో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది? ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ తమ్ముణ్ణి రోడ్డు మీద ఘోరంగా నరికి చంపినటువంటి పరిస్థితి. సౌమ్య అనేటటువంటి ఎక్సైజ్ కానిస్టేబుల్ని ఒక కార్తో గుద్ది చంపినటువంటి పరిస్థితి. మరి ఏ లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయింది? ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ బీఆర్ఎస్, ఈ బీజేపీ ఎమ్మెల్యే నేను అడుగుతా ఉన్నా. మరి మా హయాంలో ఎప్పుడైనా ఇలాంటి గొడవలకు మేము తావిచ్చినామా? ఇవ్వలేదు. కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీ ఒక అభివృద్ధినే కాకుండా కుల మతాలను గౌరవించడం, దేవుళ్లను గౌరవించడం, గుళ్ళు డెవలప్ చేయడం. మరి నేను ఇన్ని గుళ్ళు పేరు చెప్పినమ్మా, ఒక్క గుడన్నా బీజేపీలు కట్టించిండ్రా? లేదు. మేము చందాలు ఇచ్చినామని చెప్తారు. అరే నువ్వు చందాలు ఇచ్చినావు, మేము ఏకంగా గుళ్ళే కట్టించినాం. మరి ఎవరికి ఓటు అడిగేటటువంటి హక్కు ఉంది? దయచేసి మీరు ఆలోచించాలి. మరి ఈరోజు నేను చెప్పిన మాటల్లో ఒక్క మాట అవాస్తవమైనా, ఒక్కటే మాట అవాస్తవమైనా మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి అడిగేటటువంటి హక్కు నాకు లేదు.
2000 పెన్షన్ ఇచ్చేటటువంటి మాట వాస్తవం. 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చేటటువంటి మాట వాస్తవం. కేసీఆర్ కిట్ ఇచ్చినటువంటి మాట వాస్తవం. మరి 24 గంటలు కరెంట్ ఇచ్చినటువంటి మాట వాస్తవం. కలెక్టర్ ఆఫీస్ కొత్తది కట్టింది వాస్తవం. IT hub కట్టింది వాస్తవం. మున్సిపల్ బిల్డింగ్ కట్టింది వాస్తవం. మినీ ట్యాంక్ బండ్ కట్టింది వాస్తవం. 25 కిలోమీటర్లు సెంటర్ మీడియం సెంటర్ లైటింగ్ కట్టింది వాస్తవం. వైకుంఠ ధామాలు కట్టింది వాస్తవం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసింది వాస్తవం. ఇవన్నీ వాస్తవాలు కావా? వీళ్ళు 2000 ఇస్తా అని చెప్పేసి 4000 ఇస్తా అని చెప్పింది మోసం చేసింది వాస్తవం. మేం కాదమ్మా మోసం చేసింది కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ ఆయన అదే లైన్లో నన్ను అనుకునేది. తులం బంగారం ఇస్తా అని మోసం చేసింది వాస్తవం. మా ఆడపిల్లలకు బైకులు ఇస్తా అని చెప్పి మోసం చేసింది వాస్తవం. 2,500 నెలకిస్తా అని చెప్పి మోసం చేసింది వాస్తవం. ఫ్రీ కరెంట్ ఇస్తా అని చెప్పి మోసం చేసింది వాస్తవం. సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అని చెప్పి మోసం చేసింది వాస్తవం. ఇది కాంగ్రెస్ లిస్టు. ఇంకా చాలా పెద్ద ఉంది, మీకు బోర్ అయితే చెప్తే. నేను ధన్పాల్ ట్రస్ట్ పెట్టి నిజామాబాద్ని సుందరంగా తీర్చిదిద్దుతా అని చెప్పి మోసం చేసిన మాట వాస్తవం. ఇచ్చినటువంటి బట్టలు జర తీసుకున్న చేతులు లేపురామా. నేను బట్టలు వచ్చినాయి కదా, అందరికీ వచ్చినాయి. ఇవాళ ధన్పాల్ సూర్యనారాయణ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చెక్కుతో పాటు బట్టలు ఇచ్చారు. ఎవరైనా ఒకవేళ బట్టలు తీసుకున్న వాళ్ళు జర చేతులు లేపు. అక్కా చెల్లెళ్ళ మీద నాకు ప్రేమ ఉన్నది కాబట్టి కొనుక్కొచ్చి 20,000 మందికి నేను కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ నేను బట్టలు ఇచ్చిన అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యేకు గల్లీ గల్లీలో బట్టల దుకాణాలు ఉన్నాయి, ఎందుకో ఇయ్యడు మరి. మరి నేను 500 రూపాయలు బట్టలు ఇస్తే నువ్వు 5,000 రూపాయలు బట్టలు ఇయ్యు, అప్పుడు నువ్వు నిరూపించుకో నీ ప్రేమ. కానీ ఇయ్యం. మళ్ళా నన్ను అవినీతి అంటున్నాడు. మొన్న నేను పెడితే కోపం వచ్చింది, నేను మాట్లాడితే కోపం వచ్చి ఏమంటాడంటే 2.5 సంవత్సరాలు ఎటు పోయి నేను ఇప్పుడు వచ్చింది అంటుండు. 2.5 సంవత్సరాలు నేను ఎటు పోలే, నిజామాబాద్కి వస్తూనే ఉన్నా, ప్రతి వారం నా కార్యకర్తలను కలుస్తున్నా, శుభకార్యాలకు పోతున్నా, ఎవరైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ ఇంటికి పోయి పలకరిస్తున్నా, కానీ నేను గెలకలే. ఎందుకంటే 2.5 సంవత్సరాలు నీకు సమయం ఇవ్వాలి అని చెప్పి ఇచ్చిన. ఇక ఇప్పుడు కూడా గెలకద్దంటే ఊరుకుండాలా? ఖచ్చితంగా అడగాల కదా ప్రశ్న, ఎందుకు అభివృద్ధి చేస్తలేవు, ప్రజల్ని ఎందుకు మోసం చేస్తలేవు అని అడగాల కదా. దానికే కోపం వచ్చి అవినీతి జరిగింది, చెట్లు 10,000 కొని 30,000 రాసిండ్రు, 40,000 రాసిండ్రు అని ఇట్లా రాళ్ళెత్తున్నాడు. ఉంటది, లెక్కుంటది. వీటన్నిటికీ సమాధానం వాళ్ళు అధికారులు చెప్తారు. కాబట్టి ప్రజలని మోసం చేయకుండా మళ్ళీ మళ్ళీ మేయర్ కూడా గెలిస్తే మేము ఏదో నిజామాబాద్ని ఒరగబెడతామనేటటువంటి అబద్ధపు మాటలు చెప్పకుండా ఆ మాటలు ఇప్పటికే నిజామాబాద్ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అమ్మ, ఇంతసేపు నేను మాట్లాడినా, చివరిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. నేను చెప్పినటువంటి మాటలు వాస్తవం అనుకుంటే చేతులు లేపండి అమ్మా. నేను మాటలు వాస్తవమా కాదా? వాస్తవం. ఏ ఒక్కటి మా తమ్ముడు సీతారాంని, మా చెల్లెలు అపర్ణని, మా ఇంకో అక్క పద్మని మీరు ఆశీర్వదించాలి. 11వ తేదీ కారు గుర్తుకే ఓటేసి మీరు గెలిపియాలి. ఇంకొక చివరి మీకు ఒక డౌట్ ఉంటుంది, అరే మరి ఇవాళ ఎమ్మెల్యే గణేష్ అన్న లేడు కదా, కేసీఆర్ ముఖ్యమంత్రి లేడు కదా, మరి వీళ్ళు ఏం చేస్తారు అని మీరు అనుకోవచ్చు. ఈ గెలిచిన మేయర్ 5 ఏళ్ళు ఉంటారు. మీకు ఇద్దరు ఇప్పటికే మీకు ప్రూవ్ అయిపోయింది. 2.5 ఏళ్లలో కాంగ్రెస్ ఏం చేయలే, ఏం చేయదు అనేటటువంటి సంగతి మీకు అర్థమైంది. ఈ ఎమ్మెల్యే కూడా ఏం చేయలేడు, ఏం చేయడని మీకు అర్థమైంది. 2.5 సంవత్సరాల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, మళ్ళీ కూర్చుండేది కేసీఆర్ అనేటటువంటి సర్వేలు చెప్తా ఉన్నా మీ ఆశీర్వాదంతో. ఇప్పుడు 5 సంవత్సరాలు నిజామాబాద్ పట్టణం వెనుకకు పోయింది. ఆ 5 సంవత్సరాల వెనుకకు పోయిన నిజామాబాద్ని మీ ఆశీర్వాదంతో వచ్చే ఎన్నికల్లో మమ్మల్ని గెలిపిస్తే మళ్ళీ సుందరంగా తీర్చేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మేం మాటలు చెప్పేటటువంటి నాయకులం కాదు, చేతల్లో చూపించేటటువంటి నాయకులం. ప్రతి ఒక్కటి మీ పక్కనున్నటువంటి కమ్యూనిటీ హాల్ నుంచి మొదలు పెడితే, మీ గుడి నుంచి మొదలు పెడితే ప్రతి రోడ్డు కూడా మేము అభివృద్ధి చేసినటువంటి మాట వాస్తవం. కాబట్టి దయచేసి మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకే ఓటేసి గెలిపియాల్సిందని చెప్పేసి మీకు అభ్యర్థిస్తూ, ఇంత రాత్రి అయినా నా మాటలు వినడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా సోదరి సోదరులందరికీ శిరస్సు వంచి నేను నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్. శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వాయన కాకుండా ఈ మీటింగ్ లో ఎవరున్న పుట్టినరోజు కానీ వివాహ దినోత్సవం జరుపుకుంటున్న వారందరూ కూడా శుభాకాంక్షలు.
కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి.